విద్యుత్ వినియోగదారుల పరిష్కార సదస్సుకు అనూహ్య స్పందన వచ్చింది. జిల్లా వ్యాప్తంగా 102 వినతులు స్వీకరించిన విద్యుత్ అధికారులు త్వరలోనే పరిష్కారం చేస్తామని అన్నారు. వినతులు స్వీకరించిన విద్యుత్ శాఖ ఎస్ఈ నారాయణ నాయక్ అధికారులు మెదక్ జిల్లాలో విద్యుత్ వినియోగదారుల సమస్యలను పరిష్కరించేందుకు సోమవారం నిర్వహించిన విద్యుత్ వినియోగదారుల సదస్సుకు మంచి స్పందన లభించిందని, ఈ విషయంలో వినియోగదారుల సమస్యలన్నింటినీ పరిష్కరించేలా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని జిల్లా విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ నారాయణ నాయక్ అన్నారు. విద్యుత్ వినియోగదారుల సమస్యలను పరిష్కరించేందుకు సోమవారం జిల్లాలోని ఎస్ఈ కార్యాలయంతో పాటు డివిజనల్ ఇంజనీర్, సబ్ డివిజన్లలో డివిజన్ కార్యాలయాలలో నిర్వహించిన సదస్సులో జిల్లా వ్యాప్తంగా 102 ఫిర్యాదులు, అర్జీలను స్వీకరించినట్లు ఎస్ఈ నారాయణ నాయక్ తెలిపారు. ఈ సందర్భంగా మెదక్ డివిజన్ పరిధిలో 16, సబ్ డివిజన్ పరిధిలో 28, పాపన్నపేటలో 20, తూప్రాన్లో 23, రామాయంపేటలో 15 సంబంధిత అధికారులు తీసుకొని అందుకు తగిన పరిష్కారాన్ని వినియోగదారులకు సూచించినట్లు పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా వచ్చిన ఫిర్యాదుల్లో ఎక్కువగా ఇండ్లపై విద్యుత్ తీగలు ఉండడం, కేటగిరీలలో మార్పులు, విద్యుత్ స్తంభాలు ప్రమాదకరంగా ఉండడంతో పాటు విద్యుత్ తీగలను మార్చాలని, మీటర్ రీడింగ్ తప్పుగా బిల్లులు వస్తున్నాయని, మీటర్లు కాలిపోయాయని ఫిర్యాదులు వచ్చాయని ఎస్ఈ నారాయణ నాయక్ తెలిపారు. అలాగే ప్రభుత్వం నాయి బ్రాహ్మణులు, రజకులకు ఉచితంగా అందజేస్తున్న విద్యుత్ విషయంలో సైతం ఫిర్యాదులు తీసుకున్నామని వివరించారు. విద్యుత్ వినియోగదారుల నుంచి స్వీకరించిన ఫిర్యాదుల్లో 15 ఫిర్యాదులను వెంటనే తమ సిబ్బంది పరిష్కరించారని తెలిపారు. అలాగే మిగిలిన అర్జీలు, ఫిర్యాదులు, సమస్యలను సైతం త్వరితగతిన పరిష్కరించడం జరుగుతుందని స్పష్టం చేశారు. ఈ విషయంలో విద్యుత్ వినియోగదారులు సదస్సును వినియోగించుకోవడం జరిగిందని, మున్ముందు రోజుల్లో సైతం వినియోగదారుల సౌకర్యం కోసం వారి సమస్యలను పరిష్కరించేందుకు సదస్సులను నిర్వహించడం జరుగుతుందని ఎస్ఈ నారాయణ నాయక్ తెలిపారు. అలాగే జిల్లాలో గృహావసర విద్యుత్తో పాటు రైతులకు నాణ్యమైన, అంతరాయం లేని విద్యుత్ను అందించేందుకు తమ శాఖ అధికారులు, సిబ్బంది నిరంతరం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Medak incharge DE Srinivas Vijay, ADE Mohan Babu, MRT DE Someswararao, vigilance DE Srinivasareddy, Medak town AE Naveen, Medak rural AE Raj Kumar, Chinna Shankarampet AE, సంబంధిత శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.